హలో అండి, నమస్తే. Welcome back to our channel STR gallery. ఈరోజు వీడియోలో బియ్యపిండి చేగోడీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఇంట్లోనే పిల్లలకి మనం ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా, చాలా గుల్లగా, చాలా బాగా వస్తాయండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలండి. వాటర్ 2 గ్లాసులు తీసుకుంటే బియ్యపిండి కూడా 2 గ్లాసులు తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు వాము వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, 1 టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు అనేది ఆప్షనల్ అండి, కలర్ కోసం వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే వాటర్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి చేగోడీలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులో 2 గ్లాసుల బియ్య పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, కొంచెం కొంచెం వేసుకుంటూ మాత్రమే కలుపుకోవాలి. ఒకటేసారి పోసేస్తే పిండి అనేది ఉండలు కడుతుందన్నమాట. ఇప్పుడు ఇలా పిండి అనేది వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ పిండిని మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత పిండి చూస్తున్నారా, ఇలా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలండి. చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగానే ఉండాలి ఈ పిండి. ఒకవేళ మీకు ఇది ముద్ద కట్టనట్లు అనిపిస్తే ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు హాట్ వాటర్ తీసుకొని ఇందులో కలుపుకుంటూ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని వీటినైతే మనము చేగోడీల్లాగా చేసుకోవాలి. మనకి ఇంట్లో చాపింగ్ బోర్డు ఉంటుంది కదా, లేదా లేకుంటే ఏదైనా ప్లేట్ కానీ ఇంకా ఏదైనా రౌండ్ ఏదైనా తీసుకొని కౌంటర్ టాప్ మీద కానీ ఎక్కడైనా కూడా మనం ఇలా తాల్చుకోవాలి. వీటిని వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా తాల్చుకొని వీటిని చేగోడీల్లాగా ఒత్తేసుకోవాలి. అలాగే వీటిని జంతికల గొట్టంలో కూడా చేసుకోవచ్చండి. జంతికల గొట్టానికి లోపల ఆయిల్ రాసేసి ఈ పిండి అనేది జంతికల గొట్టంలో వేసేసి ప్రెస్ చేసేసుకోవడమే. ఇలా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. నా దగ్గర అయితే రౌండ్ లేదు, ఇలా డిజైన్ ఉంటే ఒకసారి మీకు చూపించడం కోసమని ఇలా చేసి చూపిస్తున్నాను. మిగతావన్నీ చేతితోనే చేసేసాము. ఇప్పుడు ఈజీగా అయిపోతుందండి మనం ఇలా చేసుకుంటే. త్వర త్వరగా కొన్ని కొన్ని కాబట్టి మనకి ఇలా ఒకటేసారి 4-5 ఇలా చేసి పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఒక ప్లేట్ మొత్తం నేను ఒకటేసారి చేసేసుకొని కాల్చేసుకున్నాను. ఎందుకంటే ఇవి అంతసేపు చేసి పెడితే ఏమవుతుందంటే ఇలా మనం చేగోడీలు చేసుకున్నప్పుడు అవి ఎక్కువసేపు ఉంటే ఎండిపోయి అవి కాలవండి, అంటే కట్టెలాగా అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక ప్లేట్ చేసేసుకున్నాక వెంటనే మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇంకా కాల్చుకోవడమే. చూస్తున్నారు కదా చేగోడీలు అనేవి ఎంత బాగా చేసి పెట్టామో. ఇలా ఇంట్లోనే పిల్లలకి స్నాక్స్ చేయడం వల్ల చాలా ఇష్టంగా తింటారండి ఇలాంటివి చేసి పెడితే. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో చేగోడీలను వేసేసుకొని కాల్చుకోవడమే. లో ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ వీటిని కాల్చుకోకూడదండి. నూనె వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని కాల్చుకోవాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టినట్లయితే ఆయిల్ పడుతుంది, అలాగే హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే ఇవి మెత్తగా అయిపోతాయండి, లోపల వేగకుండా మెత్తగా అయిపోతాయి. అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించినట్లయితే అన్నీ ఈవెన్గా వేగుతాయండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత బాగా వేగాయో. ఇలా బ్యాచెస్ వైజ్గా కొన్ని కొన్ని వేసుకుంటూ ఈ చేగోడీలను అయితే కాల్చుకోవాలి. ఇప్పుడైతే కాలిపోయాయండి మనకి ఈ చేగోడీలు అనేవి మొత్తం ఇలా కాల్చుకొని వీటిని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవి మనకి కాలాయి అని ఎలా తెలుస్తుంది అంటే మనకి సౌండ్ అనేది కూడా ఆగిపోతుంది. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇప్పుడైతే ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ బ్యాచెస్ వైజ్గా ఈ చేగోడీలు అనేవి వేయించి పెట్టేసుకున్నాను. చాలా ఈజీగా మనం ఇంట్లోనే చాలా హెల్దీగా పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి మీలో ఎంతమందికి ఈ చేగోడీలు చేయడం వచ్చు, అలాగే ఏ ఏ ప్రాసెస్లో చేస్తారు, ఎలా చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే చేగోడీలు చేయడం అయితే అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇవి 20 డేస్ వరకు అయితే స్టోర్ ఉంటాయండి. మనము బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 20 డేస్ వరకు మనకి నిలువ ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినందా అండి, నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.